ధర్మం భాగం 11. జీవాత్మ పరమాత్మ అంశం కాబట్టి ఎప్పుడూ ఆనందాన్ని కోరుకుంటుంది, ఆనందం కోసమే అన్వేషిస్తుంది. కానీ జీవాత్మ భౌతిక శరీరంలో ఉండడం చేత తనే ఆ భౌతిక శరీరం అని భ్రమలో పడిపోయి భౌతిక ప్రపంచం నుండి ఆనందాన్ని పొందడానికి కర్మలు చేస్తుంది. ఆ వ్యవహారంలో మనో ఇంద్రియాల సుఖాల కోసం పనిచేసేవి కాబట్టి జీవాత్మను కర్మబంధంలో పెనవేస్తాయి. జీవాత్మ ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరపడ్డప్పుడు తను ఆశిస్తున్న ఆనందం ఇంద్రియ వస్తు ద్వారా దొరకదని, ప్రేమపూర్వక భగవత్ సేవలో దొరుకుతుందని తెలుసుకుంటుంది. అప్పుడు ఏ పని చేసినా భగవత్ప్రీతి కొరకు చేయడం మొదలు పెడుతుంది. ఇలా జ్ఞానోదయమైన జీవాత్మ ప్రతి కర్మను స్వార్థరహితంగా భగవంతునికి అర్పితం చేస్తుంది. ఇలా చేసిన కర్మలు తనకు అంటవు. ఈ విషయాన్ని విశదీకరించడానికి పురాణాల్లో ఒక మంచి కథ చెప్పారు. బృందావన గోపికలు ఒక ఉపవాస వ్రతం చేసిన తర్వాత అది ముగించేందుకు ఒక మునికి భోజనం పెట్టాల్సి వస్తుంది. మంచి భోజనం తయారు చేసి ఎవరికి పెట్టాలి అని శ్రీకృష్ణుడు అడిగితే యమునా నదికి ఆవల వైపునున్న దుర్వాస మహామునికి పెట్టమని చెబుతాడు. కానీ ఆ రోజు యమునా నది తీవ్రంగా ప్రవహించుతూ ఉండడం వల్ల ఎవరూ నావ నడపడానికి ముందుకు రాలేదు. ఆ గోపికలు శ్రీకృష్ణుడు ఉపాయం చెప్పమనగా నది దగ్గరికి వెళ్ళి యమునతో, శ్రీకృష్ణుడు అఖండ బ్రహ్మచారి అయితే మాకు దారి ఇవ్వు అని నదిని అడగండి అని చెబుతాడు. గోపికలకి నవ్వొస్తుంది, మాతో ఇన్ని సరసాలాడతాడు, బ్రహ్మచారి ఏమిటి అని. అయినా గోపికలు వెళ్ళి నదిని అలా అడగగానే నది వారికి దారి ఇవ్వడమే కాక పూలవంతెన కూడా వేసింది. గోపికలు దుర్వాసమునికి భోజనం పెట్టగా కొంచెం తీసుకుంటాడు. గోపికలు అయ్యో ఏమీ తినలేదు, ఇంకొంచెం తీసుకోండి అని ప్రాధేయపడితే తెచ్చిన పలహారాలన్నీ స్వీకరించి గోపికల్ని సంతృప్తిపరుస్తాడు. తిరిగి వెళ్ళడానికి మళ్ళా యమునికి దాటాలి. దుర్వాసముని ఉపాయం అడిగితే దుర్వాసముని గడ్డి తప్ప వేరే దాన్ని తినకపోతే దారివ్వమని నదిని అడగమన్నాడు. వాళ్ళ కళ్ళ ముందు వారు పెట్టిన మంచి భోజనం తిన్నాడు. ఇదేమిటి ఇలా అడగమంటాడు అని అందరూ ఆశ్చర్యపోతారు. అయినా వెళ్ళి నదిని ఆయన చెప్పిన విధంగా అడగగా నది వారికి దారినిచ్చింది. గోపికలు సంభ్రమ ఆశ్చర్యాలతో వెళ్ళి దాని వెనకగల రహస్యం శ్రీకృష్ణుని చెప్పమనగా భగవంతుడు, మునులు, జ్ఞానులు బాహ్యంగా ప్రాపంచిక పనులు చేస్తున్నట్లు కనిపించినా వారెప్పుడూ ఇంద్రియాతీత స్థితిలో ఉంటారు కనుక వారు అన్ని పనులు చేసినా చేయనట్లే లెక్క అని శ్రీకృష్ణుడు చెబుతాడు. అందుకే దుర్వాసముని మంచి భోజనం చేసినా ఆయన దృష్టిలో అది గడ్డితో సమానమే. మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు, శరీరము, ఆత్మ సంబంధం గురించి మనస్సుని స్వాధీనంలో ఉంచుకోకపోతే ఈ సంసారంలో పదే పదే పుడుతూ చస్తూ ఉంటాము అని కఠోపనిషత్తు చెబుతుంది. ఆత్మానాం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మన ప్రగ్రహమేవచ. ఆత్మరథంలో గాని యజమానిగాను, శరీర రథంగాను, బుద్ధిని సారథిగాను, మనస్సును కళ్ళెంగాను తెలుసుకోవాలి. ఇంద్రియాణి హైనాహుర్విషయాం స్తేషు గోచరాన్ ఆత్మేంద్రియ మనోయుక్తం భోక్తేత్యాహుర్మనీషిణ. ఇంద్రియ ఆస్యములు, వాటి మార్గము, ఇంద్రియ విషయములు, ధీమంతులు వారిని ఈ దేహేంద్రియ మనస్సులతో కూడినప్పుడు భోక్త అని పిలిచెదరు. యస్వ విజ్ఞానవాంభవచ్చయు యుక్తేన మనసా సదా తస్మేంద్రియాణ్యవశ్యాని దుష్టాస్వా ఇవ సారథే. యస్వ విజ్ఞానవాంభవత్యుక్తేన మనసా సదా తస్మేంద్రియాణ్యవశ్యాని దుష్టాస్యా ఇవ సారథే. సారథికి దుష్టాస్వం వలె ఆ యుక్తమైన మనస్సు గలవాడై మంచి చెడ్డలు తెలుసుకుని జ్ఞానము లేని వానికి ఇంద్రియములు వశము కావు. యస్తు విజ్ఞానవాంభవతి యుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని సదస్వ ఇవ సారథే. సారథికి మంచి గుణాలు వశమైనట్లు మనస్సును సర్వదా వశమందుంచుకొని ఆత్మను తెలుసుకొనిన వానికి ఇంద్రియములు వశమునందుండును. యస్వ విజ్ఞాన వాంభవత్య మనస్క సదా శుచి నస తత్పదామాప్నోతి సంసారం ఛాదిగచ్చతి. ఎవడైతే సరైన విచారం చేయక, యోచన లేక అశుచి అయి ఉండునో అట్టివాడు గమ్యస్థానం చేరలేక జనన మరణ రూప సంసారమందు భ్రమించుచున్నాడు. ఈ మనస్సును, బుద్ధిని, ఇంద్రియాలను, కోరికలను నియంత్రించి పరమాత్మను చేరడానికి మనకు వేదాలు 4 మార్గాలను నిర్దేశించాయి. కర్మయోగము, జ్ఞానయోగము, రాజయోగము, భక్తి యోగము. యోగా అంటే భగవంతునితో సంయోగం. యోగ పదం యుజ్ అంటే కలుపుట, ఐక్యపరచుట అనే ధాతువు నుండి వచ్చింది. యోగాకి మరొక అర్థం దేహం యొక్క క్రమశిక్షణ, అలానే మనసు యొక్క శిక్షణ అని కూడా అర్థం ఉంది. శ్రీ ఆదిశంకరాచార్యులు పై రెంటినీ కలిపి యోగ అనగా గాఢ ధ్యానము, బాహ్య విషయాల నుండి మన మనస్సును మరల్చుట అని వివరించారు. మరొక అర్థము ఇంద్రియ నిగ్రహము.